హాయ్ అండి అందరికీ, welcome to Ammu kitchen world. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఆ భగవంతుని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు మన వ్యూయర్స్ కోసం రాయలసీమ స్పెషల్ ఉగ్గాని ఏ విధంగా చేసుకోవాలి, అలాగే దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూపిద్దామని చెప్పి ఇలా మీ ముందుకు వచ్చానండి. చాలా అంటే చాలా ఈజీగా అండ్ సింపుల్గా అండ్ టేస్టీగా మనము ఇన్స్టాంట్గా ఇంట్లోనే పది నిమిషాలలో ఈ బ్రేక్ఫాస్ట్ అనేది రెడీ చేసేసుకోవచ్చండి. మరెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం, వచ్చేసేయండి. ముందుగా మొరమొరాలను వాటర్లో ఒక్కసారి క్లీన్ చేసుకొని, వాటర్ అనేది లేకుండా నానపెట్టకూడదండి. వాటర్ అనేది లేకుండా మనము ఈ మొరమొరాలని ఒక్కసారి వాటర్లో వేసి పిండుకొని పక్కన పెట్టుకోవాలండి. అలాగే టమాటా ముక్కల్ని చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. అదేవిధంగా ఉల్లిపాయను కూడా నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. అదేవిధంగా నేను టేస్ట్ కోసము కొద్దిగా పల్లీలను కూడా తీసుకున్నానండి. అదేవిధంగా కొద్దిగా పౌడర్ కోసము నేను పుట్నాల పప్పును కూడా తీసుకున్నానండి. నాలుగు లేదా ఐదు వెల్లుల్లి రెబ్బలను కూడా తీసుకున్నాను. తాలింపు కోసము కొద్దిగా జీలకర్ర, అలాగే కొద్దిగా ఆవాలను కూడా తీసుకున్నానండి. మీరు కారంకి తగినట్లు చెక్ చేసుకొని పచ్చిమిరపకాయ ముక్కల్ని ఈ విధంగా పొడవుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. అలాగే నాలుగు లేదా ఐదు ఎండుమిరపకాయలను కూడా తీసుకోవాలి అండి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా తీసుకున్నాను. టేస్ట్కు తగినంత సాల్ట్ను కూడా తీసుకోవాలండి. కొత్తిమీరని సన్నంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని మిక్సీ జార్లోకి పుట్నాల పప్పుని, అదేవిధంగా నాలుగు లేదా ఐదు వెల్లుల్లి రెబ్బల్ని, అలాగే ఎండుమిరపకాయలు కూడా తీసుకున్నాం కండి, వాటిని కూడా ఇందులో వేసుకొని మిక్సీ చేసుకోవాలండి. ఈ పౌడర్ వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా, పౌడర్ అనేది ఈ విధంగా తయారు చేసుకోవాలండి. చూసారు కదా, పౌడర్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ప్యాన్లోకి ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగానే మనము పక్కన పెట్టుకున్న పల్లీలను కూడా వేసేసుకోవాలండి. గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకొని పల్లీలను వేయించుకోవాలండి. దీనిలోకే కొద్దిగా జీలకర్ర, అలాగే కొద్దిగా ఆవాలు కూడా వేసుకోవాలండి. చూసారు కదండి, గ్యాస్ సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. పల్లీలు అనేవి మనకి బ్రౌన్ కలర్ వచ్చేసాయండి. ఇప్పుడు దీనిలోకి మనము సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, అదేవిధంగా కరివేపాకును కూడా వేసేసానండి. ఇప్పుడు మనము ఈ ఉల్లిపాయ ముక్కల్ని వేయించుకోవాలండి. ఈ ఉల్లిపాయ ముక్కలు అనేవి యాజ్ యూజువల్గా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా మనము ఈ తాలింపుని ఈ విధంగా వేయించుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా వేయించుకున్న తర్వాత దీనిలోకే మనము ముందుగానే కట్ చేసి పక్కన పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసుకోవాలండి. టమాటా ముక్కలు వేసేసిన తర్వాత కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకొని ఉడికించుకోవాలండి. దీనిలోకే మనము కొద్దిగా చిటికెడంతా పసుపును కూడా వేసుకోవాలండి. పసుపు ఉప్పు వేసేసుకున్న తర్వాత ఒకసారి ఈ మిశ్రమాన్ని అంతటిని కూడా ఈ విధంగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టుకొని గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. చూసారు కదా, ఇక్కడ టమాటా ముక్కలు అనేవి ఫైన్గా ఉడికిపోయాయండి. ఇప్పుడు దీనిలోకి మనము ముందుగానే పుట్నాల పప్పు ఇంకా ఎండుమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు వేసి మిక్సీ చేసుకున్నాం కదండి, ఆ పౌడర్ని ఇదే టైంలో యాడ్ చేసుకోవాలండి. దీనిలోకి కొద్దిగా గరం మసాలాని కూడా వేసుకోవాలండి. కొంచెం వేసుకుంటే సరిపోతుంది గరం మసాలా, మీ టేస్ట్కి తగినంత వేసుకోవాలండి. గరం మసాలా ఇంకా ఈ పౌడర్ వేసేసిన తర్వాత ఈ పోపును అంతటిని కూడా ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలండి, అన్నీ అబ్జర్వ్ చేసుకునేలాగా. దీనిలోకి మనము ముందుగానే వాటర్ని పిండేసి పక్కన పెట్టుకున్న మరమరాలను కూడా వేసేసుకోవాలండి. చూసారు కదా, మరమరాలను కూడా నేను వేసేసుకున్నానండి. ఈ మరమరాలు వేసేసిన తర్వాత ఒకసారి ఈ పోపును అంతటిని కూడా ఈ విధంగా కలుపుకోవాలండి. గ్యాస్ అనేది సిమ్లోనే పెట్టుకోవాలి. చూసారు కదా, రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీనిలోకి చివరి ఇంగ్రీడియంట్ అయిన కొత్తిమీరని కూడా వేసేసుకున్నానండి. చూసారు కదా, చాలా సింపుల్గా రెడీ అయిపోయింది. ఇంకా గ్యాస్ అనేది మనము ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవాలండి. చాలా అంటే చాలా ఈజీగా అండ్ సింపుల్గా మన దగ్గర ఎక్కువ టైం లేనప్పుడు ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ పుట్నాల పౌడరు వేయడం వల్ల టేస్ట్ అనేది కొంచెము డిఫరెంట్గా ఉంటుందండి. చాలా అంటే చాలా టేస్టీగా సింపుల్గా మనము ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. చూసారు కదా. అలాగే మీకు ఏదైనా రెసిపీ తయారీ విధానం కావాలి అనుకున్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మీరు నా వీడియోస్ని కనుక చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.